యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ క్విజ్లో క్వశ్చన్స్ చూసే ముందు కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని చూడటానికి ప్రయత్నం చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే క్వశ్చన్స్ స్టార్ట్ చేద్దాం. ఈరోజు మొదటి క్వశ్చన్, ఇర్మియా ఒక చెట్టు చువ్వ పైకి ఎదిగి వచ్చుట చూచాడు, అది ఏ చెట్టు? ఇర్మియా ఒక చెట్టు చువ్వ పైకి ఎదిగి వచ్చుట చూచాడు, అది ఏ చెట్టు? అరటి చెట్టు, బాదం చెట్టు, ఈత చెట్టు అండ్ ఆప్షన్ డి మామిడి చెట్టు. సో కరెక్ట్ ఆన్సర్స్ అన్నింటినీ కూడా మీరు కింద కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. అండ్ ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బాదం చెట్టు is the correct answer for the first question. And second question is, అతను ఫలము నా జిహ్వాకు మధురము అని ఓ బైబిల్లో రచయిత ప్రభువును ఒక వృక్షంతో పోల్చుకున్నాడు, అది ఏ వృక్షము? అతని ఫలము నా జిహ్వాకు మధురము అని ఓ బైబిల్లో రచయిత ప్రభువుని పోల్చాడంట. ఒలీవ్ వృక్షము, అత్తి చెట్టు, దానిమ్మ చెట్టు, గొంజి వృక్షము. సో కరెక్ట్ ఆన్సర్ కింద కామెంట్ బాక్స్లో ఎస్ అలివో వృక్షము, అలివ్ వృక్షం is the correct answer for second question. And third question, సొలొమోను దేవాలయం కొరకై కొన్ని వృక్షములు లెబనోన్లో నరికింపబడ్డాయి, ఆ వృక్షముల పేరు తెలుపుము. సొలొమోను దేవాలయము కొ- దేవాలయము కొరకై కొన్ని వృక్షాలు లెబనోన్లో నరికించబడ్డాయంట. సింధూర వృక్షములు, ఓక్ వృక్షములు, దేవదారు వృక్షములు, మేడి వృక్షములు. And which one is the correct answer? Yes, దేవదారు వృక్షములు is the correct answer. And fourth question is, ఏలియా ప్రవక్త ఒక వృక్షము కింద కూర్చొని మరణించాలని ఆశించాడు, ఆ వృక్షము పేరు చెప్పుము. ఆప్షన్ ఏ రావి చెట్టు, బి చీపురు చెట్టు, మర్రి చెట్టు, జువ్వు చెట్టు. సో నాలుగు ఆప్షన్స్లో ఏలియా ఏ చెట్టు కింద కూర్చొని మరణించాలనుకున్నాడు అన్నది ఇక్కడ క్వశ్చన్. కరెక్ట్ ఆన్సర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ కరెక్ట్ ఆన్సర్ చీపురు చెట్టు is the correct answer. And fifth question is, ఒక రాజకుమారుడు ఈ వృక్షమునకు వేలాడదీయబడ్డాడు, ఆ వృక్షము పేరు తెలుపుము. యాపిల్ చెట్టు, సిలువ వేసిన చెట్టు, జామ చెట్టు, వేప చెట్టు. సో ఒక రాజకుమారుడు వృక్షమునకు వేలాడదీయబడ్డాడు, ఆ వృక్షం పేరు అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి. సిలువ వేసిన చెట్టు is the correct answer. దురదగొండి చెట్లకు బదులుగా ఏ వృక్షము మొలుచును? దురదగొండి చెట్లకు బదులుగా ఏ వృక్షము మొలుచును అన్నది సిక్స్త్ క్వశ్చన్. ఆప్షన్ ఏ దేవదారు వృక్షము, ఆప్షన్ బి గొంజి వృక్షము, ఆప్షన్ సి ఖర్జూరపు చెట్టు, ఆప్షన్ డి ఆలివ్ చెట్టు. And choose the correct answer and comment below. Yes, గొంజి వృక్షము is the correct answer. పరిశుద్ధాలయపు అలంకారము నిమిత్తమై మూడు వృక్షములు తీసుకొని రాబడ్డాయి, ఆ మూడు వృక్షముల పేర్లు తెలుపుము. పరిశుద్ధాలయము అలంకారం నిమిత్తమై మూడు వృక్షాలు తెచ్చారు. వేప, మర్రి, రావి చెట్లు, దానిమ్మ, అత్తి, జువ్వి చెట్లు, మామిడి, కొబ్బరి, ఈత చెట్లు, అలివ్, దేవదారు, గుంజి చెట్లు. And the correct answer is olive, దేవదారు, గుంజి చెట్లు is the correct answer. విమోచించబడిన వారు పరలోకమందు ఏ చెట్టు కొమ్మలను పట్టుకొని ఉంటారు? విమోచింపబడిన వారు పరలోకమందు ఏ చెట్టు కొమ్మలను పట్టుకొని ఉంటారంటే మామిడి కొమ్మలు, ఖర్జూరపు కొమ్మలు, అలివ్ కొమ్మలు, మేడి కొమ్మలు. ఈ నాలుగు ఆప్షన్స్ని కరెక్ట్గా మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలా డిఫికల్ట్ సెషన్ ఇది. ఖర్జూరపు కొమ్మలు is the correct answer.
అండ్ నైన్త్, ఒక పావురము తన నోట ఏ చెట్టు ఆకును తీసుకొని వచ్చింది? ఒక పావురం తన నోట ఏ చెట్టు ఆకును తీసుకుని వచ్చింది అన్నది క్వశ్చన్. దానిమ్మ ఆకు, మామిడాకు, అలివ్ ఆకు, రావి ఆకు. సో ఈ నాలుగు ఆకుల్లో పావురం ఏది తీసుకొచ్చింది అన్నది మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And the correct answer is olive ఆకు is the correct answer. And tenth question, చెరపట్టబడిన వారు తమ సితారాలను ఏ చెట్లకు తగిలించారు? చెరపట్టబడిన వారు తమ సితారాలను ఏ చెట్లకు తగిలించారు? బాదం చెట్లు, అత్తి చెట్లు, విల్లో చెట్లు, దేవదారు చెట్లు. అండ్ కరెక్ట్ ఆన్సర్ని పెట్టండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అవర్ ఛానల్ని. నీటి చెట్లు ఆర్ విల్లో చెట్లు is the correct answer. So ఇట్లాంటి వినూత్నమైన క్వశ్చన్లతో ఎప్పటికప్పుడు బైబిల్ నాలెడ్జ్ని పరీక్షించుకోవడానికి మీకు అనువుగా ఉండే విధంగా మన ఛానల్లో క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ మనం పెట్టడం జరుగుతుంది. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరైతే వీడియోలు చూడటం ద్వారా నాలెడ్జ్ అనేది మీకు కొత్తగా పరిచయం అయ్యిద్ది అనేసి తెలియజేసుకుంటున్నాం. Thank you so much.